ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వాములందరికీ స్వామి శరణం అండి. మేమైతే ఈరోజు పడి పూజకి వెళ్ళడం జరిగింది. హైదరాబాద్లో శ్రీనగర్ కాలనీలో మాకు తెలిసిన ఒక స్వామి అయితే గన వాళ్ళ ఇంటికి మాకైతే పడిపూజ కార్యక్రమానికి ఆహ్వానించారండి. చాలామంది స్వాములు వచ్చి కార్యక్రమంలో పాల్గొని ఈ విధంగా ఆడి పాడి అయ్యప్ప స్వామిని ఆనంద ఆనందింపజేయడం అయితే జరిగింది.
కొండలు చేరించయ్యా.
దేవుడు దేవుడు కొండలలో ఎక్కుకుంటూ మొక్కుకుంటూ
ఎగుడు కొండలలో ఎక్కుకుంటూ మొక్కుకుంటూ
నీ కొండకు వస్తున్నామయ్యా అయ్యప్ప స్వామి, రాళ్ళు ముళ్ళు పూలు చేయవయ్యా.
మువ్వల మురారి గజ్జల మురారి గలగలగల గజ్జల కట్టి మా అయ్యప్ప స్వామి, గలగలగల గజ్జల కట్టి మా అయ్యప్ప స్వామి, గలగలగల గజ్జల కట్టి మా అయ్యప్ప స్వామి, గజ్జల కట్టి మా అయ్యప్ప స్వామి. కొండలకి వస్తున్నాడు మా మణికంఠ స్వామి, కొండలకి వస్తున్నాడు మా మణికంఠ స్వామి. స్వామి అప్ప శరణమప్ప వందోమప్ప విల్లాలి వీరా కన్నస్వామి ఓ కన్నస్వామి, ఆడు స్వామి నువ్వు పాడు స్వామి, స్వామి అప్ప శరణమప్ప వందోమప్ప విల్లాలి వీరా వీరమణికంఠ స్వామి అయ్యప్ప స్వామి అప్ప. అడుగడుగు వస్తున్నాడు మా గజ్జల మురారి, నైవేద్యం తెస్తున్నాడు మా గజ్జల మురారి, గజ్జల మురారి మువ్వల మురారి, మువ్వల మురారి గజ్జల మురారి. స్వామి అప్ప శరణమప్ప వందనప్ప విల్లాలి వీరా వీరమణికంఠ స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప. ఊగు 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 నా స్వామి ఉయ్యాల, స్వామి రూపంగా ఊగు ఉయ్యాల నమప్ప వందమప్ప విల్లాలి వీరా తరిగినతో తరిగినతో అయ్యప్ప స్వామి అయ్యప్ప నీకు నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప. తరిగినతో తరిగినతో అయ్యప్ప స్వామి అయ్యప్ప నీకు నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప. స్వామికి తగ్గతో అయ్యప్ప తగ్గతో, స్వామికి తగ్గతో స్వామి అప్ప శరణమప్ప ముగ్గురన్న తమ్ములట, ముగ్గురన్న తమ్ములట, వీరాది వీరులట, వీరాది వీరులట. గల్లు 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 గజ్జల మోత, ఏ గంటల మోత, గల్లు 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 గజ్జల మోత, ఏ గంటల మోత, ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత, ఏ గంటల మోత. స్వామి అప్ప శరణమప్ప వందోమప్ప విలాలి వీరా వీరమణికంఠ రాజరాజ రాజకుమార స్వామి అయ్యప్ప తనిగినతో తనిగినతో అయ్యప్ప స్వామి అయ్యప్ప నీకు నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప. స్వామికి తగ్గతో అయ్యప్పకి తగ్గతో అయ్యప్పకి తగ్గతో స్వామికి తగ్గతో స్వామి అయ్యప్ప శరణమప్ప వందోమప్ప స్వామియే.
స్వామి పున్నయ్యప్ప అయ్యనే పున్నయ్యప్ప,
స్వామి పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప,
స్వామి పున్నయ్యప్ప అయ్యనే పున్నయ్యప్ప,
స్వామి పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప,
శరణం శరణ పున్నయ్యప్ప,
స్వామియే శరణం శరణ పునయ్యప్ప,
కళ్ళు పుష్పం స్వామి పున్నయ్యప్ప,
అల్లో పుష్పం స్వామి పునయ్యప్ప,
పంచామృతాలు స్వామి పున్నయ్యప్ప,
పంచామృతాలు స్వామి పునయ్యప్ప,
ఆరగించరావా హరిహర.
హరిహర తనయ.
జయ వీర హనుమానికి, హనుమంత హనుమానికి, బజరంగ బలికి. ఏమి యాదర వరాల అంజనీ కుమార
ఏమయ్యాదరా
ఏమి యాదర వరాల అంజనీ కుమార
ఏమయ్యాదరా
జానకి శరణ పునయప్ప, హరిహర సుతనే శరణ పునయప్ప, కలిమేరి శాస్త్ర శరణ పునయప్ప, కైతుల్లే శరణ పునయప్ప, వావర్ స్వామి
శరణ పునయ్యప్ప. కాళికత స్వామి శరణ పునయ్యప్ప. కరిమల స్వామి శరణ పునయ్యప్ప. ఆలయ శరణ పునయ్యప్ప. గణపతి హోమమ శరణ పునయ్యప్ప. భస్మాకులమే శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం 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 శరణ పునయ్యప్ప. ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప. రెండవ మెట్టు శరణ పునయ్యప్ప. మూడవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప. ఐదవ మెట్టు శరణ పునయ్యప్ప. ఆరవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. ఏడవ మెట్టు శరణ పునయ్యప్ప. ఎనిమిదవ మెట్టు శరణ పునయ్యప్ప. తొమ్మిదవ మెట్టు శరణ పునయ్యప్ప. శరణ పునయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
కార్తీక మాసం వచ్చిందంటే చాలండి, ఎక్కడ చూసినా అయ్యప్ప స్వామి పడి పూజలు, భజనలు, అందరూ స్వాములంతా మాలలు వేసుకొని జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా మేమైతే అయ్యప్ప స్వామి పడి పూజలో పాల్గొనడం జరిగింది. ఈ విధంగా ఈ విధంగా పడి పూజలు ఆడి పాడి భజనలు చేసి సందడి చేసి తర్వాత భిక్షకైతే కూర్చున్నాము. మనకు భిక్ష కూర్చున్నాము. భిక్షలో అయితే గన మనం చూసుకుంటే గన ఫస్ట్ అయితే ఎక్కడైనా స్వీట్ పెడతారండి. స్వీటు, పులిహోర, వైట్ రైసు, పప్పు, రసము, అలాగే పచ్చళ్ళు, రకరకాల కూరలతో వడ్డిస్తారు. అరటిపండు, అప్పడం అన్నీ పెట్టి వడ్డిస్తారు. ఈ విధంగా చాలా బాగా పడిపూజ అయితే ఆ రోజు జరగ జరిగింది. సో మరిన్ని పడి పడి పూజలకు మేము ఖచ్చితంగా హాజరైతాం. అవన్నీ కూడా మీకు ముందు ముందు వీడియోలలో వస్తాయి. కాబట్టి నేను కూడా అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాను. సో నా వీడియోలన్నీ ఈ రెండు నెలలు నేను మాలలో ఉన్న వీడియోలే వస్తాయి మోస్ట్లీ. సో తప్పకుండా నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియో చూసి నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయాలని కోరుకుంటున్నా.